ఇంకా మిగతా ఎపిసోడ్స్ నైట్ లైవ్ అవుతాయి యానిమేషన్ ఈ లెవెల్ ఉందంటే ఇంకా ట్వంటీ సెవెన్త్ థియేటర్స్ ఎట్లుండోతున్నా వాట్ వదిలేస్తున్నా విజన్ సార్ ఈ ఎనర్జీ తోటే లెట్స్ హ్యావ్ నాగి ఆన్ టు డాష్ Come on guys loud loud of applause for Nagi హాయ్ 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 మన బుజ్జి అండ్ భైరవ బేసిక్లీ వెయిట్ చేస్తుండే బుజ్జి ఎంట్రీకి ఎంతమంది అరుస్తారని భైరవ ఎంట్రీకి ఎంతమంది అరుస్తున్నారని వాళ్ళిద్దరు గెలిసినప్పుడు డెఫినెట్లీ అందరు అన్నిటికన్నా ఎక్కువ షౌట్ అక్కడే వచ్చింది వాళ్ళిద్దరు గెలిసినప్పుడు సో సినిమాలో ఇల్ బి మోర్ ఫన్ అండ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫస్ట్ అందరు రావడానికి ఇంకొక సిక్స్ అవర్స్లో హోల్ వరల్డ్ విల్ బీ ఏబుల్ టు సీ వాట్ ఎవర్ లిటిల్ గ్లిమ్స్ ఒక చిన్న ఎంట్రీ ఇన్ టు ద వరల్డ్ ఆఫ్ కల్కి వాట్ మేము ఒక పాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్గా చేస్తున్నాం అండ్ అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ థింక్ ఇట్స్ అ వెరీ వెరీ బోల్డ్ అండ్ డేరింగ్ థింగ్ ఫర్ అవర్ ప్రొడక్షన్ హౌస్ టు డూ దిస్ ఎక్స్పెరిమెంట్ టు రిలీజ్ లైక్ అన్ యానిమేటెడ్ సిరీస్ ఈవెన్ బిఫోర్ ద మూవీ ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్త జానర్ కొత్త మూవీ అండ్ అన్నిటికన్నా ముందు ఒక యానిమేషన్ సిరీస్తో లాంచ్ అవ్వడం ఇస్ సంథింగ్ న్యూ అండ్ ఐ థింక్ వెన్ బి గాట్ దిస్ ఐడియా ఆల్మోస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ విదిన్ నో హౌ హార్డ్ దిస్ వుడ్ బి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ యానిమేషన్ చేయడం ఒక అంటే ఈజీ అనిపించవచ్చు బికాజ్ మేము ఇన్ని సంవత్సరాలుగా సినిమాలు తీస్తున్నాం But animation is a whole different ball game. Uh, full respect to all the animators across the world. The Green Gold, And uh, I think we worked with Green Gold. Green Gold is the studio that made uh, Chota Bheem and a lot of other uh, uh, animation series. Chota Bheem is like almost like the pride of India, and it's from Hyderabad, Managachi, Building, Lantar. So they agreed to take this on and. Uh, ఎన్నిసార్లు చేంజెస్ చేసిన ఎన్నిసార్లు లాస్ట్ మినిట్లో వాట్ ఎవర్ వీ వాంటెడ్ టు అప్డేట్ లోపల తిట్టుకున్నారేమో అయితే తిట్టుకోలేదు సో థ్యాంక్స్ థ్యాంక్స్ ఫర్ దాట్ అండ్ ఇంకేంటి జస్ట్ వాన్ థ్యాంక్ మై హోల్ టీమ్ ఐ హెవ్ టు మెన్షన్ సెహన్ సెహన్ యూ కెన్ అప్ యూ కెన్ అప్ సో దట్ పీపుల్ నో వెర్ యూఆర్ లైక్ మామూలుగా బికాస్ మామూలుగా ఫర్ फॉर एपिस फॉर ए सीरीज दिस् यू नीड बच्च बिग टीम आफ प्रोडक्षरे सो मेनी पीपल टू को आड़नेट दिस् वन थिंग शि पी मच हैंडल आर् ओन एंड ई थिंक इट्स इ डिफरेंट अमौंट गुड जॉब एंड या अमेजा नई मल् चूसम मे बी इक अरपूलो कोई डयलाग्स विनप लेद సెకండ్ ఎపిసోడ్ విల్ బీ ఫన్ అండ్ తెలుగులో ఉంది ఇంగ్లీష్లో ఉంది హిందీలో ఉంది ఎవరికన్నా స్పానిష్ తెలిసే స్పానిష్లో ఉంది అండ్ అంతే నీకోసమే నీకోసమే చేసాం నీకోసమే చేశాం సో ఐ అరూను అంతే ఐ థింక్ జస్ట్ ఫన్ ఫర్ ద ఫస్ట్ టైం ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్లో వీఆర్ గెట్టింగ్ టు షేర్ సంథింగ్ విత్ యూ ఫ్రమ్ ఆర్ వరల్డ్ ప్యారలల్గా ఒక కార్ తయారు చేసాం చూసారు ఆటోమొబైల్స్ వైజంతి ఆటోమొబైల్స్ వైజంతి యానిమేషన్ వైజంతి మూవీస్ సో ఒక మూడు మూడు ప్యారల కంపెనీలు రన్ చేసాం సో సో థ్యాంక్ యూ ఆల్ థ్యాంక్స్ అగైన్ ఫర్ కమింగ్ ఎవ్రీబడి అంతే థ్యాంక్ యూ సార్ మీరు ఇట్లాంటి కంటెంట్ ఇస్తా అంటే ఎంత వెయిట్ చేయడంగా రెడీ ఉండరు వాళ్ళు అవునా కదా అండ్ ఐ రిక్వెస్ట్ స్వప్నక అండ్ ప్రియాంక గారు టు ప్లీజ్ కమాండ్ ద డైస్ ఫర్ అ పిక్చర్ మీడియా హాయ్ హాయ్ వస్తున్నారా హాయ్ ఏంటి అక్కడే ఉన్నారా ఆ కెమెరాలు అక్కడ తిప్పి ఫోటో తీయవచ్చు లేదండి ఆల్ ద మీడియా ఇంకా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది మన జర్నీ బుజ్జితో స్టార్ట్ అయింది బిఎన్బి తోటి రెండు మైకిల్తో మాట్లాడదాం హలో యా యా థ్యాంక్స్ ఎవ్రీ వన్ ఫర్ కమింగ్ థ్యాంక్స్ ఫర్ ద మీడియా నెక్స్ట్ వన్ వీక్లో వీల్ స్టార్ట్ స్టార్ట్ లాట్ ఆఫ్ థింగ్స్ స్టార్ట్ లాట్ ఆఫ్ థింగ్స్ ఫ్రమ్ ద ఫిల్మ్ ఈ వీక్ అంతా భైరవ ఎంజాయ్ చేయండి నెక్స్ట్ వీక్ నుంచి వీల్ స్టార్ట్ ఫుల్ ఆన్ విత్ చాలకి గాయస్ ఐ థింక్ దిస్ ఇస్ ఇట్ ఈ ఈ లో నోట్లో ఎండియాలని లేదు ఈ ఈవెంట్ని సోషల్ మీడియాలో వైరల్ చేసే ఇంటికి జాగ్రత్తగా వెళ్ళే సాంగ్ వస్తాయి ఇప్పుడు ఇప్పుడు ఈ మంత్ మొత్తం మీకు ఎంటర్టైన్మెంట్ పీక్స్ ఉంటుంది ఇప్పుడైతే బుజ్జితో మేనేజ్ చేయండి బిఎండ్బితో మేనేజ్ చేయండి ఈరోజు నైట్ ఈ మంత్ మొత్తం మీకు ఫుల్ ఆన్ ఎంటర్టైన్మెంట్ అండ్ ట్వంటీ సెవెంత్లో థియేటర్స్లో లేపే లేకపోయేవారు థ్యాంక్ యూ గైస్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ థ్యాంక్స్ టు ఆల్ ద మీడియా ఫర్ కమింగ్ ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చి మీ టైం ఇచ్చి థ్యాంక్ యూ సో మచ్ గైస్ అంతే థ్యాంక్ యూ